ఆ, ఈ సోమవారం ప్రజావాణిలో సిపిఐఎం లీడర్ గారు నరసింహారెడ్డి గారు ప్రజావాణికి వచ్చి కమిషనర్ హైడ్రా కమిషనర్ గారికి శంభునికుంట మొత్తం అన్యాక్రాంతం అవుతుంది, చాలా అంతా ఎంక్రోచ్మెంట్ అవుతుంది, ఎఫ్టీఎల్ అంతా ఆక్యుపై చేసేసి ఎంక్రోచ్ అవుతుంది కాబట్టి దాన్ని ఎంక్రోచ్మెంట్ ఆపు చేసి తర్వాత దాన్ని బ్యూటిఫికేషన్ చేసి ప్రజల అవసరాల నిమిత్తము ఉంచాలనే ఉద్దేశంతో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు నేను ఇక్కడికి శంభుని కొంచెం విజిట్ చేయడం, అంతా ఎక్కడెక్కడ ఎంక్రోచ్మెంట్ ఉందో ఆ ఏరియా అంతా కూడా తిరిగి చూడడం జరిగింది. తర్వాత ఈ ఎఫ్టీఎల్ బౌండరీస్ కూడా డిమార్క్ చేస చేసిన తర్వాత ఎవరెవరు ఎక్కడెక్కడైతే ఎఫ్టీఎల్ బౌండరీలో ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయో అవి కూడా అన్నీ కూడా హైడ్రా ఎస్టాబ్లిష్ అయిన తర్వాత ఏ ఎలాంటి పర్మనెంట్ బిల్డింగ్ అయినా టెంపరీ స్ట్రక్చర్స్ ఉన్నా కానీ తప్పకుండా తీసేస్తారు. అంతకంటే ముందు వాటిని మాత్రం గవర్నమెంట్ పాలసీ ప్రకారం మనం ముందుకు పోవట్లేదనేది. ఆ తర్వాత ఈ విషయం ఎఫ్టీఎల్ బౌండరీస్ అని డిమార్క్ అయిన తర్వాత ఫర్దర్గా కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఏం చేద్దామనే దానిపైన నిర్ణయం తీసుకొని యాక్షన్ తీసుకుంటాం, తొందరలోనే యాక్షన్ తీసుకుంటాం. ఇది కూడా దాంట్లో ఇరిగేషన్ వాళ్ళది కూడా ఎక్కడుంది ఎఫ్టీఎల్ ఉంది, ఎఫ్టీఎల్ ఎక్కడ వరకు ఉంది అన్న పర్మిషన్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఉన్నాయా లేవా, అసలు ఫుడ్ ఎలా ఉన్నాయి అనేది విషయాలపై వాళ్ళు కూడా చర్చ తీసుకొని తర్వాత మున్సిపల్ అధికారులను కూడా కన్సిడర్ ఇది పరిగణలో తీసుకొని ఫర్దర్గా యాక్షన్ తీసుకోవడానికి ముందుకు వెళ్తాం.
ఇన్స్పెక్షన్.
ఇలా ఉందా? ఇవన్నీ కన్స్ట్రక్షన్ కదా,
అంటే ఆ, ఈ కన్స్ట్రక్షన్ ఈ చిన్న చిన్న డబ్బాలు ఇవన్నీ ఉంటాయి కదా సార్, ఇవన్నీ రోడ్కి ఇట్లా ఉంది కదా, ఇట్లా వెళ్తాం ఇటువైపు అంతా.
ఇదే పార్ట్, ఇదే రోడ్. ఫైనల్ నోటిఫికేషన్ మన.